అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఇది ఈజీ స్వీట్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది నవాబీ సేమై చాలా బాగుంటుందండి. చేయటం కూడా చాలా ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. ఈ విధంగా చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. నోట్లో వేస్తే ఇట్లా వెన్నెల కరిగిపోయినట్టు చాలా రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ విధంగా చేసి పెట్టారంటే ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇక్కడ నేను సన్నది రోస్టెడ్ సేమియా తీసుకున్నానండి. ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. మనం మామూలుగా ఇంట్లో చేసుకునే లావు సేమియాతో చేయకూడదు, ఇది ఇలాంటి సన్నదే తీసుకోవాలి. మీరు ఇలా రోస్టెడ్ది కాకుండా మామూలుగా వైట్ సేమియా అయినా తీసుకోవచ్చు, కానీ ఇలా సన్నగా ఉన్నదే తీసుకోవాలి. తీసుకొని ఇలా చిన్నగా తుంపుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే వేపుకోవటానికి ఈజీగా ఉంటుంది. పొయ్యి పైన ఒక మందపాటి కడాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసుకొని ఈ సేమియాని వేయించుకోవాలి. ఇలా మంచిగా వేయించుకుంటే చాలా రుచిగా ఉంటుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, ఇది హై ఫ్లేమ్లో వేయించొద్దు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకుంటూ వేయించుకోవాలి. మీరు నెయ్యి కాకుండా బటర్తో అయినా వేయించుకోవచ్చు. నేనైతే నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేయటం వల్ల చాలా రుచిగా ఉంటుంది. ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మంచి స్మెల్ కూడా వస్తుంది, అంతవరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల చక్కెర వేస్తున్నాను. మీరు తినే స్వీట్ని బట్టి చక్కెర వేసుకోవచ్చు. నేనైతే మూడు టేబుల్ స్పూన్లు ఈ సేమియాలో వేస్తున్నాను. ఒక అరకప్పు వరకు కాచి చల్లార్చిన పాలు వేస్తున్నానండి. ఒక వన్ టీ స్పూను ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. వేసుకొని లో ఫ్లేమ్లో ఇట్లా మంచి కలుపుకొని లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు అలా మగ్గనియ్యాలి. మరీ ఎక్కువగా ఉడికించకూడదు ఈ సేమియాని. జస్ట్ కొద్దిగా ఆ మిల్క్ అంత దానికి పట్టి కొద్దిగా సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికిస్తే సరిపోతుంది. మరీ మెత్తగా ఉడికించొద్దు, ఇది తొందరగా ఉడికిపోతుంది. ఇలా డ్రైగా అవ్వాలి, చక్కగా ఉడకాలి. అప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వే వేరొక పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని నేను ఇక్కడ అర లీటర్ పాలు తీసుకున్నానండి. ఆల్రెడీ వేడి చేసిన పాలే. ఇలా దీంట్లో ఇప్పుడు ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు కోవా వేస్తున్నాను. ఈ కోవా వేయటం వల్ల రుచి చాలా బాగుంటుంది. మీరు కోవా కాకుండా వెనీలా కస్టర్డ్ పౌడర్ కానీ అలా తీసుకోవచ్చు. దీంట్లో ఇప్పుడు ఈ పాలకు తగినంతనే మీరు చక్కెర వేసుకోవాలి. నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల చక్కెర మళ్ళీ వేస్తున్నాను. ఒక అర టీ స్పూను ఇలాచి పౌడర్ వేస్తున్నానండి. దీంట్లో ఇప్పుడు కొద్దిగా అంత కుంకుమ పువ్వు వేస్తున్నాను. ఇది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది వేయటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, రుచి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కలిసేటట్టు మంచిగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఇలా పాలు సగం అయ్యే వరకు మరిగించుకోవాలండి. మనం కోవా వేసాం కదా, కొద్దిగా చిక్కబడుతుంది, చక్కగా మంచి ఫ్లేవర్తో మంచిగా అవుతుంది. ఇలా అయినాక చూడండి ఈ విధంగా ఉంది కదా. ఇది మనము క్రీమీగా కావాలండి ఈ కన్సిస్టెన్సీ అనేది మనకు. అందుకనే దీంట్లో ఇప్పుడు నేను ఒక వన్ టీ స్పూను కార్న్ఫ్లోర్ తీసుకొని దాంట్లో కొద్దిగా నీళ్లు వేసి ఇలా కలిపి వేస్తున్నాను. ఇలా వేయటం వల్ల క్రీమీగా అవుతుంది. టేస్ట్ మాత్రం మనం కోవా వేయటం వల్ల రుచి చాలా బాగుంటుంది. చూడండి ఇలా క్రీమీగా అవ్వాలి.
కొద్దిగా కూడా వాటర్ లాగా ఉండొద్దు, అందుకనే కార్న్ఫ్లోర్ వేసాను. వేసుకొని ఇలా క్రీమీగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు అది పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఇలా స్టీల్ స్టీల్దైనా మీరు టిఫిన్ బాక్సులు ఉంటాయి కదండి, దాంట్లో అయినా పెట్టుకోవచ్చు. లేకపోతే ఇలా గాజువి బాక్సులు ఉన్నా కానీ దీంట్లో అయినా వేసుకోవచ్చు, దేంట్లో అయినా పెట్టుకోవచ్చు అండి. నేనైతే ఇలా గాజు దాంట్లో వేస్తున్నాను. వేసుకొని ముందుగా మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న సేమియాది వేసుకోవాలి. వేసుకొని ఇలా అంతా పైన అంతా ఈక్వల్గా అనుకోవాలి, సమానంగా అనుకోవాలి. మనం పైన మనం మిల్క్ది చేసుకున్నాం కదా, అది వేసుకుంటే చక్కగా లేయర్ లాగా చక్కగా వస్తుంది. గట్టిగా ప్రెస్ చేస్తూ కింద లేయర్ అనేది సేమియాది గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా అనుకోవాలి సమానంగా. పైననేమో మనము మిల్క్ది ప్రిపేర్ చేసుకున్నది ఇది వేసుకోవాలి బ్యాటరు. ఇది వేసుకున్న తర్వాత మళ్ళీ పైన ఈ సేమియాది వేసుకోవాలి. ఇలా త్రీ లేయర్స్ లాగా వేసుకోవాలి. వేసుకొని పైన వేసుకున్న తర్వాత ఎక్కువ ప్రెస్ చేసి అనకూడదు, జస్ట్ పైన ఇలా అంతా సమానంగా అనుకొని ఈక్వల్గా అంటే సరిపోతుందండి. లైట్గానండి, ఎక్కువ ప్రెస్ చేయకూడదు. ఇలా పైన అంత ఈక్వల్గా అనుకున్న తర్వాత పైన కొద్దిగా నేను ఇలా నట్స్, డ్రై నట్స్ ఇలా చాప్ చేసి ఇలా వేస్తున్నాను డైరెక్ట్గా. ఇలా వేయటం వల్ల రుచి చాలా బాగుంటుంది. దీంట్లో ఏ నట్స్ అయినా వేసుకోవచ్చు, ఎక్కువగా వేసుకోవచ్చు, చాలా రుచి బాగుంటుంది. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలాగే అయినా తినేసేయచ్చు, లేదా ఒక వన్ టు టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా తింటే చాలా రుచిగా ఉంటుంది. అది చక్కగా సెట్ అయ్యి చల్లగా అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది నేను ఇంకా కొద్దిగా మిగిలింది కాబట్టి ఇలా చిన్న బౌల్స్ లాగా, మీరు మామూలుగా స్టీల్ బౌల్స్ ఉంటాయి కదా చిన్న దాంట్లో, దాంట్లో అయినా వేసుకోవచ్చు. నేను లేదా ఇలా సిలికాన్ కప్స్ ఉన్నాయండి, దీంట్లో వేసి పెట్టాను. రెండు ఇలా ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టానండి. నేనైతే ఒక టూ అవర్స్ పెట్టాను. చూడండి, టూ అవర్స్ తర్వాత చక్కగా సెట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసేసుకోవటమే. ఇలా చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. చిన్న చిన్న ఫెస్టివల్స్ కానీ లేదా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.